News. Srikakulam జిల్లాలో మరోసారి ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. tekkali మండలం నీలాపురం గ్రామంలో వైసీపీ టీడీపీ పార్టీల మధ్య వివాదం చెలరేగింది. నిన్న జరిగిన గొడవను కారణంగా చూపి బాహాబాహి దిగారు ఇరు పార్టీల కార్యకర్తలు. ఈ ఘటనలో వైసీపీ కార్యకర్తలకు, మహిళలకు గాయాలయ్యాయి. గాయపడిన వారిని tekkali ఏరియా ఆసుపత్రికి తరలించారు. Srikakulam జిల్లాలో కట్టుదిట్టమైన భద్రతల నడుమ ఈవీఎంలను భద్రపరుస్తున్నారు. ఎచ్చెర్లలోని శివాని కాలేజీలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్ను జిల్లా కలెక్టర్ జె నివాస్ పరిశీలించారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి అశోక్ అందిస్తారు.
Srikakulam జిల్లాలో పోలింగ్ ప్రక్రియ ముగియడంతో మొత్తం ఈవీఎంలన్నీ కూడా స్ట్రాంగ్ రూమ్కు చేరుకుంటున్నాయి. ఎచ్చెర్ల పరిధిలో ఉన్న శివాని కాలేజీలో ఈ స్ట్రాంగ్ రూమ్ ఏర్పాటు చేస్తారు. అయితే దీనికి సంబంధించి ఈవీఎంల భద్రత ఇవన్నీ ఎలా ఉన్నాయి, ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది మనం తెలుసుకుందాం. మనతో పాటు జిల్లా కలెక్టర్ జె నివాస్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఓవరాల్గా 43 రోజుల పాటు ఈవీఎంలన్నీ ఇక్కడ నిక్షిప్తం చేయాల్సిన పరిస్థితి ఉంది, ఎలాంటి భద్రతా చర్యలు తీసుకుంటున్నారు?
ఇప్పుడు నిన్న పోలింగ్ ప్రశాంతంగా జరిగి 2908 పోలింగ్ స్టేషన్స్లో కూడా అన్ని చోట్ల నుంచి పోలింగ్ కంప్లీట్ అయ్యి పార్టీస్ అన్ని రీచ్ అయ్యి వాళ్ళ నుంచి ఈవీఎంస్ అన్ని కూడా ప్రాపర్గా తీసుకుంటూ మరి వాళ్ళు ఇక్కడ భద్రపరచడం జరిగింది. మీరే ఇక్కడ చూస్తున్నారు, ఇక్కడ ఎటువంటి అంటే ఈవీఎంలు మధ్యలో మిక్స్ ఏం కాకుండా, అదేవిధంగా ఏమైనా ఎండ వచ్చినా వాన వచ్చినా ఈవీఎంకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉండడానికి పూర్తి స్థాయిలో దీన్ని ఈ డోర్ని క్లోజ్ చేయడం అనేది జరిగింది, విండోస్ క్లోజ్ చేయడం జరిగింది. అలాగే ఈ ఈవీఎంస్ అనేది కూడా ఎక్కడ కూడా మనకు దీంట్లో షేక్ అది కాకుండా ఉండడానికి ప్రాపర్గా ర్యాక్ అరేంజ్మెంట్స్ కూడా పెట్టడం జరిగింది. అండ్ పక్కన కింద పడకుండా ప్లైవుడ్ అరేంజ్మెంట్స్ కూడా పెట్టడం జరిగింది. అలాగే ఇక్కడ పెట్టిన తర్వాత స్ట్రాంగ్ రూమ్ సీలింగ్ అప్పుడు ఇక్కడ ఉన్న ఎలక్ట్రిసిటీ కనెక్షన్ కూడా తీసేసాం. తర్వాత ఇక్కడ ఏమిటంటే 24/7 CRPF guard ఉంటారు, వాళ్ళతో పాటు 24/7 CCTV camera recording ఉంటుంది. సో దీని ద్వారా కంటిన్యూస్ నికాన్ చెప్పి మెయింటైన్ చేయడం జరుగుతుంది. అండ్ సో దీంట్లో ఏదేది ఈవీఎం పెట్టామని చెప్పి కూడా ప్రాపర్గా వెరిఫై చేసుకుంటూ దీని అబ్జర్వర్ సమక్షంలో, పొలిటికల్ పార్టీ వాళ్ళ సమక్షంలో దీంట్లో సీలింగ్ చేయడం అనేది జరుగుతుంది. దాని తర్వాత ఈ ప్రక్రియ అనేది మనం పూర్తి అవుతుంది.
అంటే మొత్తం ఎన్ని ఈవీఎంలు అలాగే ఎన్ని వీవీప్యాట్లు మనకి ఇక్కడ స్టోర్ చేయబోతుంది సార్?
మీరు చూసుకుంటే రఫ్లీ అరౌండ్ ఇప్పుడు ఎంత అంటే మీరు we can say around 3000 ఈవీఎంలు ఫర్ పార్లమెంట్, 3000 ఈవీఎంలు for but assembly we have done. దీంట్లో ఏంటంటే కొన్ని రీప్లేస్మెంట్ వచ్చినవి అవన్నీ కూడా ప్రాపర్గా మనం స్టోర్ చేసుకోవాలా, దాంట్లో పోల్ డేటా ఉంటుంది కాబట్టి అవన్నీ కూడా ఇక్కడ స్టోర్ చేయడం జరుగుతుంది.
సార్ అంటే ఇప్పుడు ఇన్ని రోజుల పాటు నిక్షిప్తం చేయాల్సిన ఇక్కడ పరిస్థితులు అంటే రాజకీయ పార్టీల నుంచి ఏమైనా అభ్యంతరాలు చెప్పారా? అంటే వాళ్ళ నుంచి ఎలాంటి సజెషన్స్ కానీ మిమ్మల్ని ఏదన్నా వాళ్ళ ఏదైనా అడిగారా?
అంటే వాళ్ళు ఇప్పుడే వచ్చి వాళ్ళ సమక్షంలోనే చేయబోతున్నాం. They are going to come and see ఏ విధంగా భద్రపరుచున్నాము, ఎట్లా చేస్తున్నాం, సీసీటీవీ పెట్టినాం, ఇవన్నీ కూడా వాళ్ళు చూడబోతున్నారు. వాళ్ళు చూసి they will be satisfied.
అంటే మొత్తం భద్రతా సిబ్బంది ఇక్కడ ఎంతమంది ఉంచబోతున్నారు సార్ సుమారు?
ఇక్కడ ఒక ప్లటూన్ ఆఫ్ సిఆర్పిఎఫ్ అని ఉంటారు 24/7లో. ప్రతి రూమ్కి ఒక గార్డ్ ఉంటారు, సిఆర్పిఎఫ్ గార్డ్ ఉంటారు. రెండు రూమ్కి మనం పక్కన పక్కన ఉంది కాబట్టి రెండు రూమ్కి ఒక గార్డ్ అనేది ఉంటారు. కాబట్టి కంటిన్యూస్ నిఘానే ఉంటుంది మనకి.
అంటే మొత్తం ఎన్ని రూములు మనం భద్రపరుస్తున్నాం సార్ ఇక్కడ?
20 రూముల్లో మనం భద్రపరుస్తున్నాం.
ఏదైతే మనం చూస్తుంటే కనుక ప్రధానంగా మనం ఒక ఏదైతే ఈవీఎంలు భద్రపరిచామో ఆ రూమ్లో చూడొచ్చు. ఇక్కడ ఏం జరుగుతున్నా 43 రోజుల పాటు రికార్డు కావడానికి అక్కడ ఒక సీసీ కెమెరా ఏర్పాటు చేశారు. ఖచ్చితంగా ఇక్కడ జరిగిందంతా 43 రోజుల పాటు ఈ సీసీ కెమెరాలో నిక్షిప్తం చేస్తారు. అదే సమయంలో ఇక్కడ ఎలాంటి విద్యుత్ కనెక్షన్లు లేకుండా కూడా మొత్తం అవన్నీ కూడా తొలగిస్తున్నారు. అదే క్రమంలో చూస్తే కనుక ఎక్కడ ఈవీఎంలు అలాగే వీవీప్యాట్లకు ఎక్కడ ఎలాంటి చిన్న సమస్య ఎదురవ్వకుండా, అవి ఏమాత్రం అన్ని కలిసిపోకుండా కింద పడిపోకుండా వాటికి ఏమాత్రం నష్టం వాటిల్లకుండా ఇక్కడ ఏర్పాట్లు చేసిన పరిస్థితి ఉంది. రెండు వైపులా చూస్తే వీవీప్యాట్లు అలాగే ఈవీఎంలన్నింటిని కూడా చక్కగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రత్యేకంగా ఒక ర్యాక్లలో ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. మొత్తం 20కి పైగా స్ట్రాంగ్ రూమ్లలో మొత్తం ఈ ఈవీఎంలన్నీ నిక్షిప్తం చేస్తున్నారు. సుమారు అటు పార్లమెంట్ కావచ్చు, ఇటు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో కావచ్చు, దాదాపుగా 6,000 పైచిలుకు ఈవీఎంలన్నీ కూడా ఇక్కడ నిక్షిప్తం అవుతున్నాయి. అదే క్రమంలో 6,000 వరకు కూడా ఈ వివిపాట్లు కూడా మొత్తం ఇక్కడ నిక్షిప్తం చేస్తున్నారు. అదే సమయంలో వివిపాట్లకు సంబంధించి ఏదైతే బ్యాటరీస్ ఉన్నాయో ఆ బ్యాటరీస్ని కూడా ఇప్పటికే తొలగించారు. ఎందుకంటే 43 రోజుల పాటు ఆ బ్యాటరీస్ వివిపాట్లకే ఉండటం వల్ల కొన్ని సాంకేతికమైన సమస్యలు వస్తాయని ముందు నుంచే ఆల్రెడీ ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. ఈ క్రమంలో ఇక్కడ తీసుకోవాల్సిన అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నారని చెప్పుకోవచ్చు. ప్రతి ఏదైతే రూమ్స్ ఉన్నాయో ప్రతి రూమ్కి కూడా ఒక సిఆర్పిఎఫ్ సిబ్బందిని పెడుతున్నారు. ఒక ప్లటూన్ సిబ్బంది మొత్తం ఇక్కడ ఈ ఏదైతే ఈ శివానీ కాలేజీలో ఉన్న ఏర్పాటు చేసిన ఈ స్ట్రాంగ్ రూమ్ ఉందో ఈ స్ట్రాంగ్ రూమ్ దగ్గర వాళ్ళందరూ కూడా భద్రతగా మొత్తం వీటిలన్నింటినీ కూడా సెక్యూరిటీగా వాళ్ళందరూ ఉంటున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తం రాజకీయ పార్టీలకు సంబంధించి కూడా పలు అభ్యంతరాలు ఉంటాయి. 43 రోజుల పాటు ఎలా భద్రత ఏర్పాటు చేస్తారని వాళ్ళు అడిగిన సందర్భంలో వాళ్ళ సమక్షంలోనే ఇవన్నీ కూడా వాళ్ళకు చూపించారు. మీ వాళ్ళ సందేహాలు ఏమన్నా ఉన్నా కూడా నివృత్తి చేసిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం చూస్తే కనుక శివానీ కాలేజీలో ఉన్న స్ట్రాంగ్ రూమ్లో మొత్తం జిల్లాలో ఉన్న ఈవీఎంలు ఏదైతే ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారో జిల్లా వ్యాప్తంగా 21,75,176 మందిలో చాలా వరకు కూడా అంటే 72.22% పోలింగ్ శాతం నమోదైంది. వీళ్ళందరి ఓటర్లన్నీ కూడా భద్రంగా ఈవీఎంలలో చేరుకున్నాయి. రాజకీయ పార్టీల నాయకుల భవిష్యత్తు తెలియాలంటే మాత్రం మే 23 వరకు వేచి చూడాల్సిన పరిస్థితి. అప్పటి వరకు కూడా 43 రోజుల పాటు ఈ ఈవీఎంలను పూర్తి స్థాయిలో కట్టుదిట్టమైన భద్రత మధ్య ఇక్కడ నిక్షిప్తం చేస్తున్న పరిస్థితి మనకు కనబడుతుందని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ సురేష్తో అశోక్, NTV, Srikakulam జిల్లా.